ఎంత సుదినమో సాయి ఈ దినం, భక్తితో నిన్ను భజించు భాగ్యము ఇచ్చోట లభ్యమాయే ఈ వేళ మాకు. ఎంత సుదినమో సాయి ఈ దినం. కనులు రెండు పదే పదే నిన్ను చూడగోరుచున్నవి, కరములు వాటంతటవి నీకు మ్రొక్కుచున్నవి. కనులు రెండు పదే పదే నిన్ను చూడగోరుచున్నవి, కరములు వాటంతటవే నీకు మ్రొక్కుచున్నవి. ఎంత సుదినమో సాయి ఈ దినం, భక్తితో నిన్ను భజించు భాగ్యము ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు. నాలుకపై నీ పాటలు నాట్యమాడుచున్నవి, వీణులు ఆ పాటలని వినగోరుచున్నవి. నాలుకపై నీ పాటలు నాట్యమాడుచున్నవి, వీణులు ఆ పాటలని వినగోరుచున్నవి. ఎంత సుదినమో సాయి ఈ దినం, భక్తితో నిన్ను భజించు భాగ్యము ఈ చోట లభ్యమాయే ఈ వేళ మాకు. మరువలేము మరువలేము ఈ మధురాక్షణాలు, విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు. మరువలేము మరువలేము ఈ మధురాక్షణాలు, విడువలేము విడువలే నీ దివ్య చరణాలు. ఎంత సుదినమో సాయి ఈ దినం, భక్తితో మిమ్ము భజించు భాగ్యము ఇచ్చోట లభ్యమాయే ఈ వేళ మాకు. ఎంత సుదినమో సాయి ఈ దినం.